Bhaskar's area YouTube channel స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ మరియు వార్డ్ సచివాలయాలలో ప్రస్తుతం మరి 11 దాకా ప్రతి సచివాలయంలో ఉద్యోగులు అనేది పనిచేస్తూ ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి సచివాలయాల మీద దృష్టి పెట్టింది. మరి ఈ గ్రామ మరియు వార్డ్ సచివాలయాలను ఏం చేద్దాం అనే దాని మీద తర్జన భర్జన పడుతోంది. మరోపక్క వాలంటీర్ వ్యవస్థను ఏం చేయాలి అనేది కూడా ఆలోచన చేస్తోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. గ్రామ మరియు వార్డ్ సచివాలయాల ప్రక్షాళన తప్పనిసరి. 37% గ్రామ సచివాలయాల్లో 5% లోపు సేవలు. సెంటర్ ఫర్ పాలసీ రీసెర్చ్ సంస్థ అధ్యయనం నివేదికను తొక్కిపెట్టిన సచివాలయ శాఖ. గ్రామ మరియు వార్డ్ సచివాలయ వ్యవస్థలో లోపాలు, దాని బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై న్యూఢిల్లీకి చెందిన centre for policy research CPR సంస్థ జగన్ హయాంలోనే అధ్యయనం చేసింది. ఈ వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేయాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పింది. అయితే ఈ సంస్థ ఇచ్చిన నివేదిక అప్పటి ప్రభుత్వ పెద్దల మనోభావాలకు వ్యతిరేకంగా ఉందనే ఉద్దేశంతో దాన్ని బహిర్గతం చేయడానికి గ్రామ మరియు వార్డ్ సచివాలయ శాఖ అధికారులు సాహసం చేయలేదు. సచివాలయ వ్యవస్థ ఎందుకు, దానిలో ఎలాంటి మార్పులు చేపట్టాలి, ఉన్న వ్యవస్థను ఎలా మలుచుకుంటే ప్రజలకు విస్తృతంగా ఉపయోగపడుతుందన్న అంశాలపై ప్రస్తుతం చర్చ సాగుతున్న నేపథ్యంలో సిపిఆర్ అధ్యయనం అంశం తెరపైకి వచ్చింది. సంస్థాగత పాత్ర. గ్రామ మరియు వార్డ్ సచివాలయ వ్యవస్థకు సంబంధించి 4 అంశాల ఆధారంగా సిపిఆర్ అధ్యయనం చేసింది. సంస్థాగత పాత్ర, సంస్థ నిర్మాణం, మానవ వనరుల కార్యకలాపాలపై అధ్యయనం చేసి ప్రక్షాళన కోసం పలు సూచనలు చేసింది. సచివాలయాలు స్థానిక సంస్థలను గుర్తించి వాటికి పరిష్కారాలు సూచించడం లేదని, స్థానిక సామాజిక ఆర్థికాభివృద్ధి ప్రణాళికలు రూపొందించి నిర్వహించడం లేదని నివేదికలో పేర్కొన్నారు. వ్యక్తిగత పథకాల ప్రయోజనాలపైనే సచివాలయాలు ఎక్కువగా దృష్టి సారించి సామాజిక మౌలిక వసతులతో పాటు ప్రజలకు అందుతున్న సేవలకు సంబంధించి విస్తృతంగా తనిఖీలు నిర్వహించాలి. తాగునీరు, విద్యుత్ విషయంలో భాగస్వామ్యం కావాలి. అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలకు ఇప్పటికే ఆయా శాఖాపరమైన వ్యవస్థలు ఉన్నందున వాటిలో జోక్యం చేసుకోవడం అర్థం లేదు. సమస్యల పరిష్కారం ఇలా: స్థానిక సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి తగు ప్రణాళికలు రూపొందించి అమలు చేసే విధంగా గ్రామ మరియు వార్డు సచివాలయాలను విస్తృతపరచాలని నివేదికలో సూచించారు. స్థానికంగా పరిష్కారం కాని సమస్యలను మండల కార్యాలయం స్థాయిలో ఆయా ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా పరిష్కరించాలి.
సంస్థాగత నిర్మాణం. రాష్ట్రంలో పలు గ్రామ మరియు వార్డు సచివాలయాలపై పనిభారం వేరువేరుగా ఉంది. 37% గ్రామ సచివాలయాలు, 39.3% వార్డు సచివాలయాలు 2022 నవంబర్ 2023 మే నెలల మధ్య కాలంలో నెలకు కేవలం 5% లోపు సేవలు మాత్రమే అందించాయి. గ్రామ పంచాయతీలకు సమాంతరంగా వ్యవస్థలుగా గ్రామ సచివాలయాలు ఉన్నా వీటి మధ్య సంబంధాలు అస్పష్టంగా ఉన్నాయి. గ్రామ వార్డు సచివాలయాలు సామాజిక లక్ష్యాలను సాధించే శాఖలుగా కాకుండా పలు శాఖలకు అవుట్ పోస్టులుగా మారాయి. పంచాయతీల నియంత్రణ సరికాదు. గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించిన కొన్ని సేవలను ఇతర సచివాలయాలతో అనుసంధానమై అందించాలి. గిరిజన ప్రాంతాల్లోని గ్రామ సచివాలయాల్లో సామాజిక చైతన్యం, అవగాహన కలిగించేందుకు అదనపు సిబ్బందిని నియమించుకోవాలి. వార్డు సచివాలయాల్లో ఒక కార్యదర్శికి వొకేషనల్ కౌన్సిలింగ్ శిక్షణలో తర్ఫీదు ఇవ్వాలి. గ్రామ సచివాలయాలపై పూర్తి నియంత్రణ సరికాదు. సామాజిక సంస్థలు, స్వయం సహాయక బృందాలతో కలిసి గ్రామ వార్డు సచివాలయాలు ఖచ్చితంగా పనిచేయాలి. మానవ వనరులు పనిభారం. గ్రామ సచివాలయాల్లో జీవనోపాధి అంశాలు, వ్యవసాయం, పశుసంవర్ధక తదితర విభాగాలకు ప్రత్యేకంగా మానవ వనరులు ఉన్నాయి. కానీ వార్డు సచివాలయాల్లో లేవు. ఎనర్జీ కార్యదర్శులు మాత్రం 2 చోట్ల ఉన్నారు. ఏఎన్ఎం, రెవెన్యూ కార్యదర్శులు, రెవెన్యూ అధికారులు గతంలోనూ ఉన్నారు. సచివాలయాల ఏర్పాటుతో వారి సంఖ్య పెరిగింది. సచివాలయ కార్యదర్శులు మంచి విద్యార్హతలు కలిగి ఉన్నారు. వారికి నిరంతర సాంకేతిక శిక్షణ అవసరం. అయితే శిక్షణ ఇచ్చే సంస్థలు రాష్ట్రంలో లేవు. సెమీ అర్బన్ లో సిబ్బందిని పెంచాలి. వార్డు సచివాలయాల్లో పనిచేసే రెవెన్యూ కార్యదర్శులు, town planning and regulation, sanitation కార్యదర్శులను తగ్గించాలి. సెమీ అర్బన్ ప్రాంతాల్లో సిబ్బందిని పెంచుకోవాలి. సచివాలయ కార్యదర్శులకు ఏఎన్ఓల సహకారంతో, ఎన్జిఓల సహకారంతో శిక్షణ అందించాలి. పని లేని గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో వాలంటీర్లను తగ్గించాలి. పని విభజనకు మార్గదర్శకాలు. గ్రామ వార్డు సచివాలయాల పర్యవేక్షణ, నిర్వహణ జిల్లా మండల కార్యాలయాలకు మారింది. అటెండెన్స్ లాగిన్, రిపోర్ట్లు, డేటా తదితర భారం తగ్గించాలి. సిబ్బందికి కార్యాలయాల్లో పనిచేసేందుకు ప్రాధాన్యత క్రమం ఇచ్చి పని విభజనకు స్పష్టమైన మార్గదర్శకాలు ఇవ్వాలి. జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఆయా శాఖల మధ్య సమన్వయ కమిటీని ఏర్పాటు చేయాలి. మండల కార్యాలయాల్లో సిబ్బందిని పెంచాలి. కార్యదర్శులు ఖచ్చితంగా శిక్షణ పొందాలి అంటూ మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయాల ప్రక్షాళన అనేది తప్పనిసరి అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. మరి నిన్ననే మనం చూసాం, నిన్నటి వీడియోలో మరి సచివాలయాల మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తర్జన భర్జన చేస్తూ మరి ఆలోచన అయితే గ్రామ మరియు వార్డు సచివాలయాల మీద చేస్తుంది. మరి వీటి మీద త్వరలోనే మరి కీలకమైనటువంటి నిర్ణయాన్ని వెలువరించే అవకాశం కూడా ఉంది.
ఇక మరోపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అనేది పూర్తయింది. చాలా వరకు చాలా మంది అభ్యర్థులు కంప్యూటర్ కోర్సును సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. సాఫ్ట్వేర్ ఉద్యోగమే కావాలి. కంప్యూటర్ సైన్స్ లో 93% సీట్లు భర్తీ, ఈసీఈలో 87%, ట్రిపుల్ ఈలో 71%, మెకానికల్లో 61%, సివిల్స్ లో 62% సీట్లు భర్తీ. విద్యార్థుల ఆసక్తి, మార్కెట్ ట్రెండ్కు అనుగుణంగా ఇంజనీరింగ్ కాలేజీలు సీట్లు మార్చుకుంటున్నాయి. ఒకప్పుడు అన్ని కోర్సులకు సమ ప్రాధాన్యం అడ్మిషన్లు ఉండేవి. కొంతకాలంగా సిఎస్సి ట్రెండ్ పెరగడంతో ఆ బ్రాంచ్లో సీట్లు పెంచుకుని మెకానికల్, సివిల్, ట్రిపుల్ ఈ లాంటి కోర్సులను అప్రాధాన్య జాబితాలో పెడుతున్నాయి. గతేడాది వరకు ఒక కాలేజీలో ఒక బ్రాంచ్కు 240 సీట్ల దాకా కేటాయించేవారు కాదు. ఆ పరిమితిని ఈ ఏడాది ఏఐసిటిఈ ఎత్తివేయడంతో కాలేజీల్లో మిగిలిన బ్రాంచుల్లో సీట్లు తగ్గించుకుని సిఎస్సిలో పెంచుకున్నాయి. అందువల్ల రాష్ట్రంలో మొత్తం 1.81 లక్షల సీట్లు ఇంజనీరింగ్ లో ఉంటే ఒక్క సిఎస్సిలో 1,00,000 సీట్లు ఉన్నాయి. మిగిలిన అన్ని బ్రాంచీలు కలిపినా సిఎస్సి స్థాయిలో లేవు. కన్వీనర్ కోటాలో భర్తీ ఇలా. ఇంజనీరింగ్ కన్వీనర్ కోటా సీట్ల భర్తీ ప్రక్రియ ఇటీవల ముగిసింది. 17న విద్యార్థులకు సీట్లు కేటాయించారు. ఈ ఏడాది మొత్తం 1.81 లక్షల సీట్లు రాష్ట్రానికి మంజూరయ్యాయి. ఇందులో కన్వీనర్ కోటా కింద 1,36,660 సీట్లు ఉంటే వాటిలో 1,17,136 సీట్లు భర్తీ అయ్యాయి. కంప్యూటర్ సైన్స్ దాని అనుబంధ కోర్సుల్లో 71,574 సీట్లు ఉండగా 66,504 అంటే 92% నిండాయి. ఈసీఈలో 24,121 సీట్లు ఉంటే 21,060 అంటే 87.3% సీట్లు, ట్రిపుల్ ఈలో 8,800 సీట్లకు గాను 6,239 అంటే 70%, మెకానికల్లో 7,996 సీట్లకు గాను 4,862 అంటే 60%, సివిల్లో 6,760 సీట్లు ఉంటే 4,166 అంటే 61% సీట్లు భర్తీ అయ్యాయి. సిఎస్సితో పాటు సిఎస్సి అనుబంధ కోర్సుల్లో దాదాపు సీట్లు నిండిపోయాయి. అక్కడక్కడ ఒకటి రెండు కాలేజీల్లో మాత్రమే ఉన్న సిఎస్సి సీట్లు కూడా భర్తీ అయిపోయాయి. కంప్యూటర్ సైన్స్ అండ్ టెక్నాలజీలో 284, CSC specialisation in cloud computing లో 95, సిఎస్సి డేటా అనలిటిక్స్ లో 62, సిఎస్సి అండ్ సిస్టమ్స్ ఇంజనీరింగ్ లో 48, సిఎస్సి బిగ్ డేటా అనలిటిక్స్ లో 48 సీట్లు ఉంటే 100% భర్తీ అయ్యాయి. ఇంజనీరింగ్ లో మొత్తం 72 బ్రాంచీలు ఉంటే 30 బ్రాంచీల్లో 100% సీట్లు నిండాయి. ఫెసిలిటీస్ అండ్ సర్వీసెస్ ప్లానింగ్ కోర్సుల్లో ఒక్కరు కూడా చేరలేదు. 7 బ్రాంచీల్లో అడ్మిషన్ల సంఖ్య రెండంకెలకు చేరలేదు. క్యాంపస్ లో వారికే ప్రాధాన్యం. క్యాంపస్ ఇంటర్వ్యూల్లో సాఫ్ట్వేర్ కంపెనీలు సిఎస్సి కోర్సులకే ప్రాధాన్యం ఇస్తున్నాయి. ఆ తర్వాత కొంతమేర ఈసీఈ కోర్సు చదివిన వారిని పరిగణనలోకి తీసుకుంటున్నాయి. మెకానికల్, ట్రిపుల్ ఈ, సివిల్ బ్రాంచీల విద్యార్థులు క్యాంపస్ ఇంటర్వ్యూలకు చాలా వరకు దూరమైపోతున్నారు. మెకానికల్ ఇంజనీరింగ్ చదివిన వారిలో ఆటోమొబైల్, ఇతరత్ర మెకానిక్ లాంటి పెద్ద రంగాల్లో అవకాశాలు ఉంటున్నాయి. సివిల్ ఇంజనీరింగ్ కు నిర్మాణ రంగంలో, ట్రిపుల్ ఈ చదివిన వారికి ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ రంగంలో మంచి అవకాశాలున్నా విద్యార్థులు సాఫ్ట్వేర్ కి మొగ్గు చూపుతున్నారు. సాఫ్ట్వేర్ తో పోల్చి చూస్తే మిగిలిన రంగాల్లో గ్రోత్ తక్కువగా ఉండటం దీనికి కారణం. జీతాల పరంగా సాఫ్ట్వేర్ ఉద్యోగులు అత్యంత వేగంగా గ్రోత్ సాధిస్తున్నారు. ఇదే దేశవ్యాప్తంగా విద్యార్థులను సిఎస్సి వైపు నడిపిస్తోంది. ఇక గతంలో ఏ బీటెక్ కోర్స్ చేసినా హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాలకు వెళ్లి కోచింగ్ సెంటర్లో కోర్సులు నేర్చుకుంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చేవి. ఇప్పుడు అలా ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిలో కూడా తొలుత సిఎస్సి బ్రాంచ్ వారికే ప్రాధాన్యత కనిపిస్తోంది. దీంతో మేనేజ్మెంట్ కోటాలోనైనా సిఎస్సిలోనే చేరాలని చాలా మంది లక్ష్యంగా పెట్టుకొని మరి ఆ సిఎస్సి సీట్ అనే దాన్ని సాధిస్తూ ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో BYJUS Tabs తో చెడు మార్గంలోకి విద్యార్థులు వెళ్తున్నారని, ఆ BYJUS Tabs పంపిణీ నిలిపివేయాలని కోరడాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. BYJUS ట్యాబ్ల వల్ల విద్యార్థులకు మేలు జరగకపోగా చెడు మార్గం పట్టే పరిస్థితి కనిపిస్తోందని ప్రాథమిక ఉపాధ్యాయ సంఘం ఆందోళన వ్యక్తం చేసింది. విద్యార్థుల్లో చాలా మంది ఇతరత్ర కార్యకలాపాలకు వాటిని వినియోగిస్తున్నారని తెలిపింది. కొత్త ప్రభుత్వం 8వ తరగతి విద్యార్థులకు ట్యాబులు పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిలిపివేయాలని ఆ సంఘ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏజీఎస్ గణపతిరావు, కె ప్రకాష్ రావు విజ్ఞప్తి చేశారు. విద్యార్థులు రాత్రి వేళల్లో ఎక్కువగా ట్యాబ్ తో గడపడం వల్ల వారి మానసిక ఆరోగ్యం దెబ్బతింటోందని తల్లిదండ్రులే టీచర్లకు ఫిర్యాదులు చేస్తున్నారని వివరించారు. అవసరమైతే దీనిపై ఒక సర్వే నిర్వహించి సరైన నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఇక ఆంధ్రప్రదేశ్ లో అకాడమిక్ క్యాలెండర్ విడుదల చేయాలి. ఎన్టీఏ పాఠశాల విద్యాశాఖ వెంటనే అకాడమిక్ క్యాలెండర్ విడుదల చేయాలని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హరికృష్ణ శ్రీనివాసరావు కోరారు. పాఠశాలలు ప్రారంభమై 40 రోజులు అవుతున్నా ఇంతవరకు క్యాలెండర్ విడుదల చేయకపోవడం సరికాదని పేర్కొన్నారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన టొఫెల్ బోధన ఎవరు చేయాలి? తెలుగు మాధ్యమం కొనసాగిస్తారా? ఉత్తర్వులు 117 రద్దు, హై స్కూల్ ప్లస్ లో కొత్తగా ఏర్పాటు చేసిన ఇంటర్మీడియట్ కు అధ్యాపకుల నియామకంపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని విన్నవించారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.